హాయ్! హలో! నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఒక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇదేంటి చూడటానికి పులిహోర లాగా ఉంది, పులిహోర పెట్టాను అనుకుంటున్నారా? కాదండి, ఇది పులిహోరే, కానీ నేను ఇదైతే రైస్తో చేయలేదు. ఎలా చేశానో మీరైతే ఈ వీడియోలో అయితే చూసేయండి. ఫస్ట్ కనుక మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ పులిహోర కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఇదైతే మామిడికాయతో చేసిన పులిహోర అండి. దానికోసం ఫస్ట్ ఇలా మామిడికాయని తీసుకుని మామిడికాయ వాష్ చేసుకుని పెట్టుకుని, నేనైతే మామిడికాయనేమి పీల్ చేయలేదండి, డైరెక్ట్గా నేనైతే ఇలా యాడ్ చేసేస్తున్నాను. ఇలా మీరు మామిడికాయని ఫస్ట్ అయితే తురుముకోవాలి. ఇలా మీరు మామిడికాయని అంతా తురుముకుని రెడీగా పెట్టుకుని ముందుగానే పెట్టేసుకుంటే మనకి పని అనేది తొందరగా అయిపోతుంది. ఇప్పుడు నేనైతే రైస్తో చేయట్లేదు అన్నాను కదండి, దీనికోసం నేనైతే అటుకులతో చేస్తున్నానండి. దీనికోసం నేను ఫస్ట్ ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. అటుకుల్ని ఫస్ట్ అయితే మనం జల్లించుకుందాము, ఎందుకంటే అటుకుల్లో కొంచెము మట్టి డస్ట్ అనేది ఉంటుంది కదా. దానికోసం ఫస్ట్ మీరైతే అటుకుల్ని ఇలా జల్లించుకుంటే సరిపోతుంది. ఇలా మీరు అటుకులను జల్లించుకున్న తర్వాత అటుకుల్ని మనమైతే వాష్ చేసుకోవాలి. దీంట్లోకి ఒక 2 to 3 glasses water పోసుకుని 2 to 3 times మీరు వాష్ చేసుకుంటే సరిపోతుంది. మీరు అటుకుల్ని వాటర్లో ఎక్కువసేపు ఉంచొద్దండి. వాటర్లో కనుక ఎక్కువసేపు ఉంచితే అటుకులు అనేవి మనకి పొడి పొడిలాడుతూ రాకుండా ఉంటాయి. అందుకని చెప్పి మీరు ఒక 2 టైమ్స్ వాష్ చేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా వాష్ చేసుకుని ఒకసారి మీరు గెరిటతో ఇలా కలిపేసేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. చెప్పాను కదా, రైస్తో అయితే చేయట్లేదు, నేను ఇలా అటుకులతో అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం రైస్తో చేస్తే ఎలా ఉంటుందో సేమ్ టేస్ట్ అయితే అలా ఉందండి. ఇప్పుడు మనం ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ కూడా వేడైన తర్వాత దీంట్లోకి ఫస్ట్ జీడిపప్పు అలానే పల్లీలు అవి కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు, నేను ఒక కప్పు అటుకులు అలానే ఒక కప్పు మామిడికాయ తురుము తీసుకున్నానండి, నాకైతే సరిపోయినాయి. అలానే మీరు మీకు టేస్ట్కి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోండి. తర్వాత తిరుగుమాత దినుసులన్నీ ఒక 2 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 2 టేబుల్ స్పూన్ మినపప్పు, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే పసుపు, అలానే కరివేపాకు ఇవన్నీ వేసుకుని మనమైతే ఈ తిరుగుమాతని అయితే కొంచెం సేపు ఫ్రై అయ్యనిద్దాం. చూసారు కదా, ఇప్పుడు అందరూ వెయిట్ లాస్ అయ్యేవాళ్ళు, అలానే అంత హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయింది కదా, అలాంటి వాళ్ళకి ఇలాంటి రెసిపీస్ అయితే చాలా బాగుంటాయండి. తర్వాత ఇందాక మనం తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము ఉంది కదా, ఆ మామిడికాయ తురుము వేసుకుని మీరు ఎగ్జాక్ట్గా 2 మినిట్స్ మీరు దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు కూడా మనం ఏమి ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇలా మీరు మామిడికాయ తురుము వేసుకుని ఒకసారి కలిపేసేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుందండి ఇదనేది. ఇందాక మనం అటుకుల్ని కూడా ముందుగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, చూడటానికి అచ్చం రైస్ లానే ఉంది కదా, డిఫరెంట్గా అయితే ఏం లేదు కదా, మనం ఏదో వేరే దాంతో చేస్తున్నాము అనని ఇలా చూస్తే ఎవరైనా కానీ మనం రైస్తో చేసాం అనుకుంటారు కదా ఈ mamidikaya pulihora అనేది.
తర్వాత మీ టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన, హెల్తీ అయిన ఇన్‌స్టెంట్‌గా mamidikaya pulihora అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా! చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా! ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు రైస్ అనేది అవాయిడ్ చేస్తూ ఉంటారు. కానీ మనము ఇలా డిఫరెంట్ డిఫరెంట్‌గా చేస్తూ ఉంటే వాళ్ళు కూడా మనం మిస్ అవ్వకుండా ఫీల్ అనేది ఉంటుంది వాళ్ళకి కూడా. మనం అయ్యో! పులిహోర తినలేకపోతున్నామే ఇలా అనని వాళ్ళు అనుకోకుండా ఇలా మీరు అటుకులతో చేసి ఇచ్చారంటే వాళ్ళకి టేస్ట్‌కి టేస్టీగా ఉంటుంది. వాళ్ళకి హెల్త్‌కి హెల్తీగా కూడా ఉంటుంది. చాలా ఈజీగా అయిపోయింది కదా! మనం ఇన్‌స్టెంట్‌గా ప్రసాదంగా కూడా చేసి పెట్టుకోవచ్చండి నైవేద్యంలాగా. అలానే లేదంటే సాయంత్రం పూట స్నాక్స్‌గా, లేదంటే మార్నింగ్ టైమ్ బ్రేక్‌ఫాస్ట్‌లో ఎప్పుడైనా మనం చేసుకోవచ్చండి. ఇది మామిడికాయ సీజన్ కాబట్టి మనకు మామిడికాయలు అనేది ఎప్పుడు దొరుకుతూ ఉంటాయి కదా! ఇలా మనకి రెడీ అయిపోయిన దాన్ని ఒక ప్లేట్‌లో పెట్టుకుని సర్వ్ చేసుకుందాం. పిల్లలకి కూడా బాగా నచ్చుతుందండి. స్కూల్ టైంలో అయితే కనుక మనం లంచ్ బాక్స్‌లో అలా కూడా పెట్టేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది. మనం పండగలప్పుడు నైవేద్యాలు చేయడానికి హడావుడి పడుతూ ఉంటాం కదా! అలాంటప్పుడు మీరు ఇలా ఈజీగా తొందరగా అయిపోయే వాటిలతో మనం చేసుకుంటే చాలా తొందరగా మనకి పని కూడా అయిపోతుంది. ఒకసారి మీరు ఈ మామిడికాయ పులిహోరనైతే, మామిడికాయ అటుకులు పులిహోరని ఇంట్లో ట్రై చేసి టేస్ట్‌ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అనేది. చాలా ఇన్‌స్టెంట్‌గా అయిపోతుంది కదా! కరెక్ట్‌గా 10 మినిట్స్‌లో మనకి ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది. అంత ఈజీగా అయిపోతుంది. పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. అలానే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నచ్చుతుందండి. ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చారనుకోండి, అటుకులు అనేవి అందరి ఇంట్లోనే ఉంటాయి. ఇప్పుడు మామిడికాయలు కూడా అందరూ తెచ్చుకుంటూ ఉంటారు కదా! ఇలా ఈజీగా మీరు చేసి పెట్టేయండి. స్నాక్స్ టైంలో ఎప్పుడు వచ్చినా కూడా ఇలా మీరు డిఫరెంట్‌గా చేసిస్తే వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది అని కూడా అంటారు. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని అయితే ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. అస్సలు మిస్ అవ్వద్దండి, ఈ టేస్ట్ అనేది చాలా బాగుంది. ఎప్పుడు ఒకటే లాంటివి కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేస్తూ ఉండండి. అప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా బాగా నచ్చుతుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన అటుకులు mamidikaya pulihora అనేది మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
ఇది పులిహోర అండి. ఇది నేను సేమియాతో చేశాను. semiya mamidikaya pulihora చాలా ఈజీగా అయిపోతుందండి. ఎప్పుడు మనం ఒకటేలాంటి పులిహోరలు కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసుకోండి. రేపు ఉగాది కదా, చాలా ఈజీగా అయిపోతాయి మనం నైవేద్యం చేసి పెట్టుకోవడానికి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ semiya mamidikaya pulihora అనేది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. semiya mamidikaya pulihora కోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా నేను ఒక కప్పు సేమియా తీసుకున్నాను. అలానే ఒక మామిడికాయ తీసుకున్నాను నేను. ఇవి రెండు తీసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు మనం సేమియాని అయితే ఉడకపెట్టుకోవాలి. దానికోసం ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని ఫస్ట్ మీరు వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలి. ఇలా మీరు స్టవ్ మీద వాటర్ పెట్టుకుని ఇలా మీరు వాటర్ బాయిల్ చేసుకుంటూ ఉండగా దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా మీరు ఆయిల్ వేసుకోవటం వల్ల మనకి సేమియా అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. లేదంటే కనుక సేమియా అనేది మనకి ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత దీంట్లోకి నేను ఒక గ్లాసు సేమియా అయితే వేస్తున్నాను. ఇలా మీరు సేమియా వేసుకుని మీరు మధ్య మధ్యలో ఏమీ కదపాల్సిన అవసరం లేదండి. ఎగ్జాక్ట్గా ఇలా 2 పొంగులు వస్తాయి. 2 పొంగులు వచ్చేంత వరకు మీరు సేమియాని ఉడకనిచ్చారంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, మధ్యలో ఒకసారి ఇలా కలుపుకుని మీరు చెక్ చేసుకోండి సేమియా అనేది ఉడికిందా లేదా అనేది. కరెక్ట్గా 2 అంటే 2 పొంగులు వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉడకబెట్టారంటే కనుక మనకి సేమియా అనేది పొడి పొడిలాడుతూ రాదు. అందుకని చెప్పి మీరు ఇలా 2 పొంగులు వచ్చేంత వరకు మీరు ఈ సేమియాని అయితే ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మనకి సేమియా అనేది ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ వాటర్ని సేమియాని అయితే ఒక స్ట్రైనర్లో వేసేసుకోవాలి. మీరు వెంటనే వేసేసుకోండి. ఇలా వెంటనే మీరు హాట్ వాటర్ని అంతా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత వెంటనే ఒక 1 to 2 glasses cold water అనేది పోయండి. అప్పుడు మనకి సేమియా అనేది ఇంకా ఎక్కువ ఉడకకుండా ఉంటుంది. మీరు ఇలా వాటర్ పోయకుండా ఉన్నారు అంటే కనుక సేమియా అనేది ఇంకా కొంచెం ఎక్కువ ఉడకపోయి మనకి సేమియా అనేది ఇలా పొడి పొడిలాడుతూ ఉండదు. మనకి కొంచెం బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా మీరు గెరిటితో ఒకసారి బాగా కలిపేసేసుకుని మూత పెట్టుకుని దీన్ని పక్కన పెట్టుకుని ఉంచుకుంటే మనం యాడ్ చేసుకునేటప్పుడు కూడా సేమియా అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. చూసారు కదా, ఇలా కలిపేసేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు దీని తర్వాత మనం మామిడికాయ అన్నాం కదా, ఇలా మామిడికాయలు తీసుకుని నేనైతే ఒక మామిడికాయతో చేస్తున్నాను. నేను ఒక గ్లాసు సేమియాకి ఒక మామిడికాయ, మీరు పుల్లగా కనుక ఉంటే మామిడికాయ సగం వేసుకుంటే సరిపోతుంది. లేదు కొంచెం పులుపు తక్కువగా ఉంది అనుకుంటే కనుక ఒక మామిడికాయని వేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఈ మామిడికాయని తీసుకుని వాష్ చేసుకున్నాక ఇలా మీరు మామిడికాయని పైన పీల్ చేసేసుకోవాలి. ఇలా మీకు కొంచెం వగరుగా ఉంటుంది అనుకుంటే కనుక పీల్ చేసుకోండి, లేదా అంటే కనుక డైరెక్ట్గా అయినా కూడా మీరు ఈ మామిడికాయని ఇలా గ్రేట్ చేసుకుని వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు మనము ఒక గ్రేటర్ తీసుకుని ఈ మామిడికాయని ఇలా గ్రేట్ చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి. మీరు mamidikaya pulihora చేసుకుని ఉంటారు, అలానే సేమియా లెమన్తో పులిహోర కూడా చేసుకుని ఉంటారు కదా. ఒకసారి మీరు ఇలా సేమియా మామిడికాయతో పులిహోర చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి మామిడికాయ తురుము అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి ఏంటో చూద్దాం. తురుముకొని పెట్టుకున్న మామిడికాయ తురుము, అలానే పచ్చిమిరపకాయలు, కొంచెం జీడిపప్పు, కరివేపాకు, అలానే కొత్తిమీర, కొంచెం పల్లీలు, తిరగమాత దినుసులు, ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత దీంట్లో ఒక 5 to 6 table spoon oil వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ముందుగా ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ముందుగా ఒక అరకప్పు పల్లీలు వేసుకోవాలి. ఇలా పల్లీలు కూడా వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం జీడిపప్పును కూడా వేసుకుని, అలానే పచ్చిమిరపకాయలని మీకు కావాలంటే సన్నగా కట్ చేసుకోండి, లేదంటే కనుక డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు.
ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకుని మనం వేసుకున్న పల్లీలు, జీడిపప్పు అనేవి ఫ్రై అవ్వాలి కదా, దీన్ని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మీరు తిరగమాత దినుసులన్నీ ఒకదాని తర్వాత వేసుకోండి. ఇవి పచ్చెనపప్పు, మినపప్పు, అలానే జీలకర్ర, ఆవాలు, అలానే కొత్తిమీర, కరివేపాకు అండి, కరివేపాకు కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకుని మనకి తిరగమాత అనేది ఫ్రై అవ్వాలి కదా, దీన్ని కొంచెం సేపు ఫ్రై అవనిద్దాం. ఇలా మీకు తిరగమాత అంతా ఫ్రై అయినాక దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ పసుపును అయితే వేసుకోవాలి. ఇలా మీరు ఒక 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకుంటే మనకి తిరగమాత అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ తిరగమాత రెడీ అయింది కదా, ఇందాక మనము మామిడికాయని అయితే తురుముకొని పెట్టుకున్నాం కదా, ఆ తురుముకొని పెట్టుకున్న మామిడికాయని దీంట్లో వేసుకుని జస్ట్ ఒక 2 మినిట్స్ మీరు దీన్ని ఫ్రై చేసుకోండి. కావాలనుకుంటే కనుక మీరు మామిడికాయ తురుము అనేది ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే కనుక మీరు డైరెక్ట్గా అయినా కలుపుకోవచ్చు. కానీ నేను ఇలా తురుముకుంటే టేస్ట్ అనేది, ఫ్రై చేస్తే టేస్ట్ అనేది బాగుంది అని చెప్పి నేనైతే ఇలా ఫ్రై చేసుకున్నాను మామిడికాయ తురుము అనేది. ఇలా మామిడికాయ తురుము వేసి ఫ్రై చేసుకున్న తర్వాత మనము టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఇలా సాల్ట్ని కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి దీని అంతటిని బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందాక మనం ముందుగానే సేమియాని అయితే ముందుగానే ఉడకబెట్టుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ సేమియాని అయితే దీంట్లో వేసేసుకుందాం. చూసారు కదా, మనకి సేమియా అనేది పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. సేమ్ మీరు సేమియా ఉడకబెట్టేటప్పుడు ఈ టిప్స్ పాటిస్తూ చేయండి. మీకు సేమియా అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది, ఎక్కడ కూడా మీకు సేమియా అనేది ముద్దగా అయిపోకుండా ఉంటుంది. మీరు సేమియా ఉడకపెట్టేటప్పుడు ఆయిల్ వేయండి. అలానే జస్ట్ 2 పొంగులు వచ్చేంత వరకు మీరు దాన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా కూడా అవసరం లేదు. ఇలా వేసుకుని మీరు అంతా కలిపేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సేమియా mamidikaya pulihora అయితే రెడీ అయిపోయింది. దీనిపైనుంచి కొంచెంగా కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీ అయిన semiya mamidikaya pulihora అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీ కదా చేసుకోవటం. మనము రేపు ఉగాది కదా, ఈజీగా నేను పొద్దున మీకు అటుకుల గారెలు అనేది షేర్ చేశాను కదా, అది మీరు ఇలా semiya mamidikaya pulihora అనేది చేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది, తక్కువ టైంలోనే మనం ఇవైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇది మనం ప్రసాదంగా అయినా పెట్టుకోవచ్చు, నైవేద్యంగా, లేదంటే కనుక ఈవినింగ్ టైం స్నాక్స్లో అయినా, లేదా మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్లో, నైట్ టైం డిన్నర్లో ఎప్పుడైనా చేసుకోవచ్చండి. లేదా అంటే మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు అనుకుంటే కనుక వాళ్ళు వచ్చే లోపల, ఇప్పుడు మనకి మామిడికాయలు అనేవి సీజన్ కాబట్టి దొరుకుతూ ఉంటాయి కదా, డిఫరెంట్గా కూడా ఉంటుంది, అలానే టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడు మీరు నిమ్మకాయతో కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇదైతే బాగా నచ్చేసింది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఒకసారి తప్పకుండా మీరు ఇంట్లో అయితే ఇదైతే ప్రిపేర్ చేసుకుని టేస్ట్ని అయితే కంపల్సరీగా చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా మీరు ఈ టేస్ట్ని అయితే మిస్ అవ్వద్దు.
ఒకసారి ఇంట్లో అయితే తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. చూసారు కదండి, రైస్ లేకుండా మామిడికాయతో చేసిన పులిహోర అనేది చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇంట్లో అయితే ట్రై చేయండి. ఎప్పుడు ఒకటి లాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మీరైతే ఈ వీడియోని అయితే చూసి తప్పకుండా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకో వీడియోతో కలుస్తాను. Bye friends, thanks for watching.